మొత్తం పోయింది. మొత్తం వెంకటేశ్వర బాగా వచ్చిందా? మొత్తం పీకిందా?
మొత్తం
ఇప్పుడు ఇదంతా మీదేనా? ఎంత, ఎన్ని గుంటలు మొత్తం నీకు? ఎకరం పోయింది.
అది
మొత్తం నెరడు వాసింది కదా. ఇగో ఇదే చెరువు కట్ట. ఆ? చెరువు కట్ట కిందనే దిక్కులేదు. ఆ?
అందరూ
మొత్తం
కట్టెక్కచ్చు.
మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు?
ఇదే మార్పు.
ఏం చెప్పి 20 దున్నినావు, నాటేసినావు, మందు కొట్టినావు, కలుపు కూడా తీసినావు. నాటేసినావా?
తింటూనే.
ఇక్కడ రమణ్ గారు ఏమి ఇదేమన్నా మిగులుతుందా కొద్దిగా గిల్ల? ఏముందే అవుతుంది తప్పనే.
ఆయన వెళ్ళలేదు, అది కాదా? ఇంకా 3 రోజుల వరకు ఇట్లా పోతుంది.
కదా, ఇదంతా రేపటి
అంత పడుతుంది, కింద పడుతుంది, కింద పడుతుంది. రెండు తల్ల.
ఏమంటే అంత మంచిగా పీకుతుంది. JAGTIAL నియోజకవర్గం అంటేనే ఎస్ఆర్ఎస్పి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు ఒక గుండెకాయ లాంటిది. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ కట్టినప్పటి నుండి కూడా JAGTIAL పట్టణంలోనే చీఫ్ ఇంజనీర్ ఆఫీస్ కావచ్చు, అవన్నీ ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని ఒక మంచి ఆయకట్టు ప్రాంతంగా గతంలో దాదాపు 1975, 78లో కాలువలన్నీ కూడా తవ్వడం జరిగింది. రాను రాను ఆయకట్టు పెరిగిన తర్వాత గత 20 సంవత్సరాల నుంచి కూడా మళ్ళీ నీటి కటకట అనేది రైతులు చూసిండ్రు. అటువంటి సందర్భంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి ఏదైతే ఎస్ఆర్ఎస్పి నీళ్లు ఉంటాయో అవి కరీంనగర్ ఇవతల వరకే ఉంచేసి కరీంనగర్ నుండి కిందికి మన కాళేశ్వరం నీళ్లు వదలడం జరిగింది. దాని వలన ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ కింద బాల్కొండ కావచ్చు, మెట్పల్లి కావచ్చు, మా JAGTIAL నియోజకవర్గం కరీంనగర్ వరకు కూడా పచ్చని పంట పొలాలతోటి ఒకనాడు JAGTIAL నియోజకవర్గంలో నేను రాజకీయాలకు రాకముందు, అంటే telangana రాకముందు 20,000 ఎకరాలు ఉంటే JAGTIAL నియోజకవర్గంలో 60,000 ఎకరాలు పొలాలు వేసారు. మూడు అంతలు. అది ఏ ఊరికైనా తెలుస్తుంది మాకు. కొన్ని గ్రామాలు నానాయకట్టు JAGTIAL పక్కకు అంతరంగం ఉంటుంది, కాలువ పక్కకు ఉన్న వల్ల 100 ఎకరం వేసిన ఇప్పుడు 800 ఎకరాలు ఎత్తుంది. రాయికల్ మండలంలో ఒక 6,000 ఎకరాలు పెరిగింది. బీర్పూర్ సారంగాపూర్ మండలంలో ఒక 10,000 ఎకరాలు పెరిగింది. అంటే ఈ రకంగా ఎన్ని పెరిగినా కానీ నీళ్ళు ఇచ్చినాం, ఎండిన పంటలు ఎక్కడ కనబడలే. దురదృష్టం ఈ సంవత్సరం కేసీఆర్ గారు పదవి దిగినరో లేదో ఇవాళ ఈ కరువు చూస్తున్నాం. మా వెంకటేశ్వర రైతు కావచ్చు, ఇంకా మిగతా రైతులు ఇగో దాదాపు 20,000 రూపాయల పెట్టుబడి పెట్టి మంచిగా పొట్టకొచ్చింది, ఇవాళ గొలక అవుతున్నది. ఈ సందర్భంలో ఇది మొత్తం ఎండిపోతా ఉన్నది, తప్పు అయిపోయింది, గింజ కాలే, దీన్ని పొట్టకొచ్చింది అంటారు. ఇక నెక్స్ట్ ఈనాలే, అంటే ఇప్పుడు గర్భవతి లాగా ఉంది, తర్వాత ప్రసూతి కావాలి, వాటి వెనుక గట్టి పడాలి. ఇది మరి పొట్ట మీద అంటారు, ఎండిపోయింది, తప్పు అయిపోయింది, ఎట్టి పరిస్థితుల్లో వదిలేసింది, ఒక్క చుక్క వచ్చే పరిస్థితి లేదు. మరి ఇలాంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 1లో ఉన్న JAGTIAL నియోజకవర్గంలో ఈ పరిస్థితి ఉంటే మరి మిగతా Telanganaలో ఏం పరిస్థితి ఉందో అది ఆలోచించాలి రైతాంగం, నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిన్న Jagtialలో కాంగ్రెస్ నాయకులు హరీష్ రావు గారు తప్పుడు వార్తలు చెప్తున్నారు, తప్పుదోవ పట్టిస్తున్నారు అన్నారు. హరీష్ రావు గారు కాదు తప్పుదోవ పట్టించింది, మీరు గతంలో కాళేశ్వరం పనికిరాదు అని చెప్పి తప్పుదోవ పట్టించింది JAGTIAL కాంగ్రెస్ నాయకులు కూడా ఉన్నారు. రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. Jagtialలో సీనియర్ నాయకుడు చాలాసార్లు చెప్పారు. ఆ విషయం మీడియా ద్వారా ప్రతి వాళ్ళు చూసారు. మరి ఇవాళ కాళేశ్వరం మోగనే ఇవాళ ఈ నీటి కటకట అయింది. కాళేశ్వరం మోనే కటకట వచ్చేసింది. కాళేశ్వరం ఉన్నన్ని రోజులు మనం సమృద్ధిగా ఎస్ఆర్ఎస్పి ఈ సంవత్సరం కూడా పూర్తి స్థాయిలో నిండింది.
గంగ పారింది. మా దగ్గర గోదావరి ఒడ్డుకు గ్రామాలు కొట్టుకుపోయేంత వరద వచ్చింది. చెరువులన్నీ నిండినాయి. వర్షాకాలం మంచి పంటలు పండినాయి. కానీ ఎండాకాలం వచ్చేసరికి ఈ పరిస్థితి వచ్చింది. పోయిన సంవత్సరం కావచ్చు, అంతకుముందు కావచ్చు, ఎస్ఆర్ఎస్పి నిండిన తర్వాత ఎండాకాలం కాళేశ్వరం నీళ్లు కిందికి వదిలి ఎస్ఆర్ఎస్పిలో నీళ్ళను మనం ఆపుకొని మనం ఈ చెరువులను నింపుకున్నాం. ఇప్పుడు మనం నిలబడి హనుమంతరాయనకుంట కావచ్చు, నీ పోషానుకుంట కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ అంతా రైతులున్నారు, రాజకీయ నాయకులం కాదు, మా రైతన్నలు ఉన్నారు. వాళ్ళని మళ్ళీ ఏ మీడియా వచ్చైనా అడగచ్చు, మా తమ్ముని వెంకటేష్ని కావచ్చు, ఇంకెవరినైనా. ఈ రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నాం. ఈయన రైతు, ఇవాళ ఎకరం పొలం ఎండిపోయి బాధపడుతూ ఉన్నాడు. అట్లా ఎంతోమంది 20,000 రూపాయల పెట్టుబడి పెట్టారు. మరి తన నోటి ద్వారా చెప్తున్నాడు 20,000 రూపాయలు. రైతు కాబట్టి పెద్ద గొప్పగా మాట్లాడలేకపోతున్నాడు, నాకు ఆ విషయాలు చెప్పి. మరి ఇవాళ నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇవాళ మా వెంకటేష్ లాంటి రైతులు నష్టపోయిన ఎకరానికి 20,000 ఇవ్వాలి. అదేవిధంగా మా యువ రైతు నాగనూరు నుంచి వచ్చిండు, నేను కౌలు రైతుని సార్, మరి కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇస్తా అన్నారు, నాకు రూపాయి రాలేదని చెప్పి మా తమ్ముడు మహేష్ ముదిరాజ్ ఇక్కడ అంటా ఉన్నాడు, యువ రైతు. మరి మిమ్మల్ని నమ్మి కౌలు తీసుకున్నారు, కౌలు తీసుకుని ఇవాళ కౌలు రాలేదు, ఇది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ వీడియోల ద్వారా, మీడియా ద్వారా చూసుకోవచ్చు, ఈ రైతులు నేను చూపెడతా ఉన్నా, మనం అడగవచ్చు. కాబట్టి ఖచ్చితంగా కాళేశ్వరం అనేది మళ్ళీ పునర్నిర్మాణం కొద్దిగా డ్యామేజ్ అయింది, దాన్ని చేయాల్సిందే. మరి దాన్ని రకరకాల ఎట్లైనా కేసీఆర్ గారిని బదనాం చేయాలనే ఆలోచనతో వదిలేసిండ్రు. ఇప్పటికీ ప్రభుత్వం వచ్చింది 4వ నెల, 3 పిల్లలు మునిగినాయి, అది చేయాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మేల్కొని కేసీఆర్ గారి మీదనే అభాండాలు వేసిన ఆలోచన లేకుండా తప్పకుండా దీన్ని బాగు చేస్తేనే రేపటి నాడు మన ప్రాంతం పచ్చగా ఉంటుంది. లేకపోతే కొద్దిగా వర్షాలు కానీ లేట్ అయితే మొత్తం ఎండిపోయే పరిస్థితి ఉంటుంది. ఏదైతే JAGTIAL నియోజకవర్గ ప్రజలు కాళేశ్వరం దండుగా అన్నారో, కాళేశ్వరం నుంచి ఈ సంవత్సరం 6వ నెలలో 2023 6వ నెలలో పడమటికెళ్ళి తూర్పుకు నీళ్లు పంపిస్తే అదరవేణి రాజమనే యాదవ రైతు అంతరం కాడ ఇక చూడు మా చెర్లకు నీళ్ళు ఎట్లా వస్తున్నాయని చెప్పి వీడియో పెట్టాడు. ఇది రాజకీయ నాయకులు కాదు, ఒక యాదవ రైతు. నేను 9 ఏళ్ళు 9 ఎకరాల పొలం ఉన్నాను, 10 ఏళ్ళు నేను దుబాయ్ పోయినా, ఇగో ఇవాళ వాపస్ వచ్చి నేను 9 ఎకరాల పొలం చేసుకుంటున్నా అని 2023 7వ నెలలో 6వ నెల ఆ నీళ్ళని సముద్రంలో వదిలేరు. ఆ నీళ్ళని సముద్రంలో వదిలేరు. ఎస్ఆర్ఎస్పీలో ఎవరికైతే మనకు హక్కుగా రావాల్సిన నీళ్లు ఉన్నాయో అవి సూర్యాపేట తీసుకుపోయారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. JAGTIAL నియోజకవర్గ ప్రజల రైతన్నల పక్షాన కావచ్చు, ప్రజల పక్షాన. ఇక్కడ తాగునీళ్ళకు కూడా పరిస్థితి ఘోరంగా ఉండేది ఉన్నది. వ్యవసాయం లేకుండా 2 బర్రెలు సాదుకొని బతికే కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. 10-20 గొర్రెలు సాదుకునే కుటుంబాలు ఉన్నాయి. వాటి కూడా ఇలా గాసలు లేని పరిస్థితి, నీళ్లు లేని పరిస్థితి వస్తున్నది. కాబట్టి నేను ఇట్లాంటి రాజకీయం, నీచ రాజకీయం చేసినందుకు నేను నీటిపారుదల శాఖ మంత్రి గారిని తీవ్రంగా ఖండిస్తూ నేను ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా, తప్పకుండా కాళేశ్వరం అనేది దాన్ని మీరు ఏ టెక్నాలజీతో చేస్తారో కొద్దో గొప్ప డ్యామేజ్ అయింది. ఎందుకంటే 2 సంవత్సరాలు 50 సంవత్సరాలు రానంత వరద వచ్చింది. కొత్త కట్టిన ప్రాజెక్టు, దాన్ని మంచిగా చేయాలి, నీళ్ళు ఇవ్వాలని చెప్పి నేను కోరుతూ, మరి JAGTIAL నియోజకవర్గ సీనియర్ నాయకులు ఎస్ఆర్ఎస్పి నీళ్లు అంటే మన రావాల్సిన నీళ్లు కాకతీయ కాలువ ద్వారా కాకుండా చెర్లలో నీళ్లు లేవని తెలిసి వరద కాలువ ద్వారా సూర్యాపేట తీసుకపోతే ఏం చేసిండ్రో JAGTIAL నియోజకవర్గ ప్రజలకు రేపటి నాడు ఓట్లకు వచ్చినప్పుడు జవాబు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రైతులు తప్పకుండా నిలదీస్తారు. మీరు సీనియర్ నాయకులు కాబట్టి ముందర మాట్లాడరు, కానీ ఖచ్చితంగా ప్రజల మనసులో ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.